హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో సో కంచిపట్టు వీవర్ ఎగ్జిబిషన్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి మనకి ఈ నవంబర్ 13th నుంచి 17th వరకు. సో 5 డేస్ మాత్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అయిన సో ప్యూర్లీ kanchipattusarees exhibition sale అండి. చాలా ఫుల్ ఫ్లెడ్జ్ తో స్టార్ట్ అయిపోయింది.
తీసేయి.
3000 వరకు మనకి పట్టు శారీస్ అయితే వచ్చున్నాయంట చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో. సో ఇక్కడ చూడండి, సో ఎగ్జిబిషన్ సేల్ స్టార్ట్ అయ్యిందని అప్డేట్ ఇవ్వగానే చాలా మంది వచ్చి హ్యాపీగా షాపింగ్ చేస్తున్నారండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా గ్రాబ్ చేసుకుంటున్నారు. సో వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి అలాగే మనకి కంచిపట్టు శారీస్ పై 25,000 to 50,000 ఉండే శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయని ఎగ్జిబిషన్ సేల్ లో డైరెక్ట్ గా వ్యూవర్స్ నుంచి తెచ్చి ఆఫర్ ఇస్తున్నారని అందరూ గ్రాబ్ చేసుకుంటున్నారు.
ఏ శారీస్ ఫ్యాన్సీ శారీస్ లంగా ఉంది సెట్
అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా షాపింగ్ చేస్తున్నారండి. ఈ రోజు మీకైతే ఈ వీడియోలో కూడా కంచిపట్టు శారీస్ లో ఏమేం కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి, ఏమేం డిజైన్స్ ఉన్నాయి, ఆఫర్ కూడా ఏమున్నాయి అన్ని కూడా చెప్పబోతున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో అసలు అసలు మిస్ అవద్దండి.
అది నేర్చుకో మళ్ళీ టక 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 మాట్లాడు.
మన బీసెంట్ రోడ్ లోనే Chillapalli Nageswara and son showroom ఉంటుంది కాబట్టి సో చక్కగా విజిట్ అయ్యి గ్రాబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా కలర్ఫుల్ కలెక్షన్స్ అండి. 3000 పైగా శారీస్ మనకి డైరెక్ట్ గా వీవర్స్ నుంచి so silk mark certified saris, pure kanchipattu saris అయితే తెప్పించారంట. ఇక్కడైతే కృష్ణ గారు ఉన్నారు, అడిగి కనుక్కుందాం వచ్చేయండి. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే మేడం.
నమస్తే అండి. సో కంచిపట్టు వీవర్ ఎగ్జిబిషన్ సేల్ చాలా భారీగా తెచ్చారని విన్నాము, మీ అప్డేట్ కూడా చూసాం.
అవునండి, దగ్గర దగ్గర మొత్తం ఒక 3000 అబోవ్ శారీస్ అయితే వచ్చినాయండి. అసలు వీటి కోసమే మనం చేసింది.
ఓకే,
తర్వాత కార్తీక మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి మేడం, అలాగే ఫంక్షన్స్ ఉన్నాయి.
అవును
నెక్స్ట్ మళ్ళీ పుష్యమాసంలో కూడా మ్యారేజెస్ ఉంటాయి. వాటి కోసం కూడా మీరు ముందుగానే పర్చేజ్ చేసుకుంటే చాలా చాలా బెనిఫిట్ అవుతుంది.
అవును
ఎందుకంటే ఇవన్నీ కూడా 25,000, 50,000 అమ్మే శారీస్ మేడం.
అవును.
40,000, 50,000, 35,000 ఈ silk mark సర్టిఫైడ్ శారీస్.
Okay, silk mark certified saris ఇక్కడ చూస్తున్నారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి silk mark Certified వచ్చిన శారీస్ అండి.
అవును, silk mark certified.
అది కూడా మనకి వీవర్స్ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు తెచ్చారు మనకి. సో ఈ శారీస్ అన్ని
ఇదిగో మేడం, ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫైడ్ చేసిన silk mark saris
okay. So ఈ శారీస్ మనకి 25,000 నుంచి 50,000 ప్రైస్.
50,000 వరకు ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ప్రజెంట్ మనకు వచ్చేసరికి 6,000 నుంచి 12,000 వరకు వచ్చేస్తాయి.
ఓన్లీ 6,000 నుంచి 12,000 వరకు.
12,000 వరకు. కొన్ని శారీస్ అండి 2 grams 3 grams zari gold saris ఉంటాయి. అవి వచ్చేసరికి మీకు 15,000 వరకు వస్తాయి.
Okay
15 to 20,000 వస్తాయి.
okay.
అండ్ 1 lakh ఆ శారీస్ అనమాట.
So wow, 1 lakh worth price మీకు మనకి జస్ట్ 15,000 20,000.
ఆ price ఉండేది 15 to 25 మధ్యలో వచ్చేస్తాయి.
సో చూస్తున్నారు కదండి, ఆ శారీస్ కలెక్షన్ కూడా ఉన్నాయంట. అసలు ఒకసారి ఇక్కడ డిస్ప్లే చూడండి, ఇవి కొన్ని మాత్రమే. ఇవి ఇక్కడ అసలు ఒక 20 శారీస్ కూడా ఉన్నాయో లేదో, 3,000 అబోవ్ శారీస్ వచ్చినాయి అంట డైరెక్ట్ గా వీవర్స్ నుంచి. సో ప్యూర్ కంచిపట్టు శారీస్ తెప్పించారంట. మీకు కావాలంటే ఇందులో 1 గ్రామ్ 2 గ్రామ్ జరీ శారీస్ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ ఉన్నాయి అంటున్నారు.
ఇందులో మనకి ఇట్లా మీకు కలర్ బ్యాక్గ్రౌండ్ శారీస్ ఉన్నాయి మేడం. అలాగే జాకార్డ్ శారీస్ ఉన్నాయి, పాయిడీ శారీస్ ఉంటాయి, టిష్యూ శారీస్ ఉంటాయి.
ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్ని కూడాను ప్యూర్ అండి, ప్యూర్ శారీస్ అనమాట.
ఓకే.
ప్యూర్ కంచిపట్టు handloom silks mark saris.
Handloom, complete గా హ్యాండ్లూమ్ అండి.
శారీస్ మామూలుగా పర్చేజ్ చేసే వాళ్ళకి, ప్యూర్ శారీస్ కొనే వాళ్ళందరికీ మనకి ఇప్పుడు మనం చూపించేటప్పుడే అర్థమైపోతుందండి, క్వాలిటీ అర్థమవుతుంది.
క్వాలిటీ అర్థమైపోతుందండి. మనకి ఎప్పుడు కూడా పట్టు శారీస్ డైరెక్ట్ గా వీవర్స్ నుంచి తెస్తూనే ఉంటారు కాబట్టి సో ప్రైజింగ్ అంత తక్కువ బడ్జెట్ లో ఇవ్వగలుగుతున్నారు.
అవునండి, డైరెక్ట్ మనకి వేవర్స్ నుంచి వచ్చిన శారీసే మనం ఆ ప్రైస్కి మనం ఇచ్చేస్తాం.
ఓకే. సో అసలు ఒక ఇన్స్టాలో అప్డేట్ ఇవ్వగానే సార్ ఎంత మంది వచ్చి షాపింగ్ చేస్తున్నారంటే చూడండి, ఇక్కడ అక్కడ అందరు కూడా ఫస్ట్ డేనే మనకి ఎగ్జిబిషన్ సేల్ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇందులో కూడా కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపించబోతున్నారు మన వీవర్స్ కి. ఓన్లీ ఈ వీవర్ ఎగ్జిబిషన్ సేల్ మాత్రం 5 days, 17th వరకు.
అవునండి, 13 నుంచి ఈ నెల 13 నుంచి 17 వరకు మేడం.
ఓకే.
చీర చూడండి ఎంత బాగుందో. ఒరిజినల్ కంచిపట్టు శారీస్ మనకి మీటర్ పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం కూడాను
సో ఇంకా ఒరిజినల్ అనడానికి ఇదిగోండి, మనకి నేత నేయించి వచ్చిన శారీస్ కి ఇలా ఉంటది.
ఇలా వస్తుంది.
ఇది ఏమి మిషన్ కాదండి, మిషన్ తో రెడీ అయింది కాదు, ప్యూర్లీ హ్యాండ్లూమ్.
మ్యాటీ వీవింగ్, ఇది కంప్లీట్ మ్యాటీ వీవింగ్. మనకు శారీ పట్టుకోవడం కూడా అలా ఉంటుంది మేడం. చీర చూడండి ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది.
ఒరిజినల్ కంచిపట్టు శారీ. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీనాకారి, శారీ మొత్తం కూడా మీనాకారి వర్క్ మేడం, పాయిడీ డిజైన్ లో.
చాలా ట్రెడిషనల్ లో కూడా ఉంది మనకి. పల్లో ఎంత రిచ్ గా ఉంటుందో శారీ డిజైన్ కూడా అంతే రిచ్ గా ఉంటది. సో మీకు ఈవెన్ బ్లౌజ్ అండి.
అంటే యాక్చువల్గా మనం ఈ కంచిపట్టు శారీస్ అనగానే ఒక్కొక్క శారీ నేయడానికే మనకి 10 days పడుతుంది మేడం. ప్యూర్ జనరల్ శారీస్ అన్ని కూడా వేరేగా ఉంటుంది.
అవును అవును, ప్యూర్.
ఓన్లీ కంచిపట్టు చీరలు హ్యాండ్లూమ్ అయితే మాత్రం మనకి 10 days పడుతుంది ఒక్కొక్క శారీ వీవ్ చేయడానికి.
ఒక్కొక్క శారీ రెడీ అవడానికి, వ్యూ లో మనకి రెడీ అవడానికి అంత టైం పట్టిద్దంట.
అవును మేడం.
సో ఇవి చాలా లో బడ్జెట్ లో ఇస్తున్నారండి, డైరెక్ట్ గా వ్యూవర్స్ నుంచి తెప్పించి ఎగ్జిబిషన్ సేల్ లో.
ఇది
ఇది ఎంత ఉంది సార్ చెప్పండి ప్రైజింగ్ మనకి?
ఇప్పుడు మనకి ఇదే చూద్దాం మేడం. ఈ శారీ వచ్చేసరికి 25,000 మేడం.
25,000 ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ సేల్ లో ఎంత వస్తుంది?
25,000 మీకు ఇది 9,500 పడుతుంది మేడం.
ఓన్లీ 9,500.
9,500 వస్తుంది.
25,000 ఉందండి ఈ శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, ఓన్లీ 9,500 అయితే వచ్చేస్తుంది. సో చెప్పారు కదండి ప్రైస్ రేంజ్ కూడా ఎలా ఉన్న ప్రైజెస్ మనకి ఇప్పుడు ఎంత ఆఫర్ లో వస్తున్నాయి కూడా మనకి సార్ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. సో అలాగే ఇంకో కలెక్షన్ ఓపెన్ చేస్తున్నారు చూడండి.
మంచి లైట్ షేడ్,
మంచి లైట్ కలర్. తర్వాత ఇది ఆర్ని శారీ స్టైల్ మేడం. ఆర్ని స్టైల్లోనే మన కంచిపట్టులో
ఆర్మీ స్టైల్లోనే కంచిపట్టు.
బార్డర్ అంతా కూడా మీకు బెనారస్ థీమ్తో వస్తుంది. ఇది పైన వచ్చేసరికి కిందకు వచ్చేసరికి స్మాల్ ఒకటే సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే, సేమ్ బార్డర్. అవును, same border, same pattern.
out చేంజ్ దీనికి General గా వైలెట్ అవి రావడం కామన్ అండి. ఇది కొత్తగా మనం చేయించిన సీ గ్రీన్, అంటే లైట్ కి లైట్ కలరే కాంబినేషన్, అది దీని స్పెషల్ అనమాట.
Sea green వచ్చింది. ఓకే,
చీర చూడండి ఎంత బాగుందో, చీర నైస్, చాలా నైస్.
డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది.
స్మాల్ బూటీ వచ్చేసి దగ్గర దగ్గరగా చాలా బాగుంటుందండి.
చాలా క్లాసీగా వేర్ చేసే వాళ్ళు ఉంటది, బాగుంటదండి ఇది ఎవరికైనా. సో ఇది ఎంత ఉంది మనకి?
ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు మేడం.
అవును,
ఇది వచ్చేసరికి 20,000 మేడం. ఇది 20,000.
20,000. ఓకే,
మనకు వచ్చేసరికి 8,500 పడుతుంది.
ఓన్లీ 8,000. ఇది దాదాపు మనకి 21,000 వరకు ఉందండి. ఇది 8,500 రూపీస్ అయితే ఇస్తున్నారు.
500గా వస్తుంది.
ఇది ఎవరైనా కట్టుకోవచ్చు అండి, ఏ ఏజ్ వాళ్ళైనా.
అవును అవును.
నిజంగానే సార్ చెప్పినట్లు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ లో కావాలన్నా మీకు హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇది ఒకటి డిఫరెంట్ కాంబినేషన్ మేడం.
ఈ కలర్ కూడా rare sir అసలు.
ఇది general rare colour combination, సపోటా కలర్.
అవును, చాలా బాగుంది.
యాక్చువల్ ఉంది పట్టు చీరల్లో మనకి చిక్కు కలర్ ఎంత బాగుందో చూడండి.
చీకు కలర్ ఎంత బాగుందో. పళ్ళు కూడా కొంచెం మనకి కాంట్రాస్ట్ కలర్ లాగా వచ్చింది.
అవునండి,
శారీ ఎంత లైట్ వెయిట్ ఉందో.
బాగుంది శారీ మొత్తం. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
సో త్రిబుల్ బార్డర్ లాగా వచ్చిందండి దీనికైతే.
కంప్లీట్ జాకార్డ్ ఫుల్ శారీ చివరి వరకు కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్. ఇది 12,000 మేడం. మనకు వచ్చేసరికి ఇది అంటే స్టార్టింగ్ క్వాలిటీ మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి 6,500 వచ్చేస్తుంది మేడం.
6,500. ఇప్పుడైతే మనకి స్టార్టింగ్ రేంజ్ ఈ రేంజ్ నుంచి వచ్చేస్తాయి. వావ్, అసలు కలర్ మాత్రం చాలా బాగుందండి.
అక్కడి నుంచి 15 మనకి 12,000 వరకు వస్తుంది.
కంచిపట్టు శారీస్ లో డిఫరెంట్ గా కట్టాలి బడ్జెట్ రేంజ్ లో, అది కూడా ప్యూర్ క్వాలిటీలో కట్టాలంటే సో ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ తీసుకోవచ్చండి. ఇది మనకి జస్ట్ 6,500 రేంజ్ లో వచ్చేస్తుంది. అంటే మనకి స్టార్టింగ్ రేంజ్ లో కూడా మంచి కలెక్షన్స్ వచ్చింది, మంచి డిఫరెంట్ గా డిజైన్స్ లో.
అవునండి.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒకటి కాపర్ జరీతో చేయించామండి. ఇది గోల్డ్ జరీ, సిల్వర్ జరీ కామన్ కదా, ఇది కాపర్ జరీలో వచ్చింది చూడండి,
ఓకే, ఇది కాపర్,
ఎంత బాగుందో చూడండి. కాపర్ జరీ సూపర్ ఉందండి కాంబినేషన్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
కాపర్ కలర్ కి, అవునండి, కాపర్ కలర్ కి వైలెట్ అనమాట.
దీని బార్డర్ హైలైట్ అండి. ఇంకా దీనికి వావ్, అసలు ఎంత షైన్ గా ఉంది చూడండి, భలే ఉంది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఒరిజినల్ కంచిపట్టు శారీస్. మనకి ఈ ప్రైస్ అంటే అసలు ఆలోచించక్కర్లేదు, అంతే, ఆశ్చర్యపోతారు కంపల్సరీ.
మంచి అవాక్ అవుతారు, అస్సలు ఆలోచించే పని లేదు. అందుకనే ఫస్ట్ డేనే ఇంత సక్సెస్ఫుల్ గా షాపింగ్ చేస్తున్నారంటే ఇంకా మనం ఆలోచించకుండా వచ్చేయచ్చండి మనం కూడా హ్యాపీగా షాపింగ్ కి. సో ఈ శారీ ప్రైస్ 30,000 ఉంది సార్.
ఇది అవునండి, ఇది 30,000 వస్తుంది.
ఓకే,
30,000 శారీ మీకు వచ్చేసరికి 12,500 మేడం.
మా ప్రైజెస్ చెప్తుంటే నాకు కూడా షాపింగ్ చేయాలనిపిస్తుంది ఒక 4 శారీస్. సో ఈ ప్రైస్ కి రావు కదండి మళ్ళీ మళ్ళీ. కంచిపట్టు డైరెక్ట్ గా వీవర్స్ నుంచి ఎగ్జిబిషన్ సేల్ పెట్టారు. సో మనం కూడా పర్సనల్ గా ఒక 4-5 శారీస్ తీసేసుకోవచ్చు. 12,500 వస్తుందండి 30,000 శారీ. చాలా బాగుంది.
మేడం గారు ఓన్లీ 5 డేసే, ఎవరు కూడా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఇంత కంచిపట్టు చీర ఈ రేట్లో అమ్మ కొనలేము అనుకున్న వాళ్ళు ఈ టైంలో అయితే మీకు మంచి సదవకాశం అనమాట. ఇది మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి బెనిఫిట్.
అవునవును,
జనరల్ డేస్ లో 15,000 20,000 పెట్టాలంటే ఆలోచిస్తారండి. ఇప్పుడు ఏంటి మనకి అంటూ ఉంటాం.
ఆలోచిస్తాము, ఇంకా తక్కువలో చూపించండి అంటూ ఉంటాం మనం.
ఇప్పుడు ఏంటంటే మీరు ఆ బడ్జెట్ అని ఆలోచించుకోకుండా తక్కువ రేట్లోనే మనకి వచ్చేస్తుంది అనమాట.
ప్యూర్ హై క్వాలిటీ శారీస్ కూడా మనకి ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ శారీస్ వస్తున్నాయి. ఈవెన్ మీకు ఇప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా శారీస్ కూడా ఉన్నాయండి. వింటేజ్ కలెక్షన్ కానివ్వండి, ఇది Paithani border.
అన్నీ ఉన్నాయి. Paithani border
so ఇది పైతానీ బార్డర్. ఇలా మీకు
ఇది కూడా మీకు 6,000, ఇది కూడా మీకు 6,500కి వచ్చేస్తుంది మేడం.
ఇది కూడా 6500. ఇది యాక్చువల్ ప్రైస్ 20,000 ఎబో ఉంది కదండి.
అవును, 20,000 22,000.
22,000 శారీ కూడా ఇప్పుడు 6500 కి వస్తుంది. అది కూడా పైతానీ, అబ్బా మంచి రత్నావళి కలర్,
సూపర్ ఉంది శారీ ఇది కూడా. చూడండి పళ్ళు చూడండి, కంప్లీట్ గా ఇక్కత్ డిజైన్ ఇచ్చాడు పళ్ళు అంతా కూడా. ఇంకా శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసింది మనకి.
బాగుంది.
జాకాడి బోర్డర్ అంతా కూడా మీకు పైతానీ బోర్డర్ లాగా వచ్చిందండి.
బోత్ సైడ్స్ ఈక్వల్ గా వచ్చింది.
Equal border, both sides equal border.
చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా వచ్చేసింది మనకి, శారీ కూడా ఆల్ ఓవర్ వచ్చింది.
Blouse plain వస్తుందండి, బాగుంది. మంచి సీ గ్రీన్, బ్లూ అను sea green combination madam.
Combination బాగుంది. మీకు మనకి ఏ కాంబినేషన్ లో కావాలంటే ఆ కాంబినేషన్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
ఇదే బ్లౌజ్ కూడా కస్టమైజ్ చేయించేసుకోవచ్చు అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ వద్దు, సో ఈ బ్లౌజ్ ఇలాగా స్టైల్లో మనం కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న సూపర్ ఉంటది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అవును.
చాలా బాగుంది. ఒక 4-5 డిజైన్స్ చూపించాము, బట్ 3000కు పైగా శారీస్ ఈ కంచిపట్టు వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ వచ్చినాయి. సో మీకు ఇలా లైట్ కావాలన్నా, సిల్వర్ లో కావాలన్నా, కాపర్ వీవింగ్ తో కావాలన్నా, పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ లో, ట్రెడిషనల్ కలర్స్ లో మీకు ఏ కలర్ కాంబినేషన్ లో కావాలన్నా చక్కగా హ్యాపీగా గ్రాప్ చేసుకోవచ్చండి. సో చూసారు కదండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క ఆణిముత్యం లాగా ఉంది. చాలా బాగుంది. క్వాలిటీ కానివ్వండి, ఫ్యాబ్రిక్ డిజైన్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు అండి. డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. సో కంచి పట్టు వీవర్ ఎగ్జిబిషన్ సేల్ డైరెక్ట్ గా వీవర్ ప్రైస్ తో అయితే ఇస్తున్నారు. ఈ మంత్ నవంబర్ 13th నుంచి ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయింది. సో 17th వరకు ఉందండి. సో మిస్ అవ్వద్దండి. పెళ్లి కూతుర్లైనా మీరైనా చక్కగా గ్రాబ్ చేసుకోండి కలెక్షన్ ని. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి విజిట్ అవ్వండి. బాయ్ అండి.